హాయ్ ఫ్రెండ్స్, మాస్టర్ home mekar కు స్వాగతం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవి పాలకూర టమాటా మిల్మేకర్ కలిపి వండుతున్నా. మా పాలకూర మాత్రం రెండే కట్టలు వండుతున్నా. అన్నీ రెడీగా పెట్టుకున్నా ఫ్రెండ్స్. తర్వాత 2 పావుల నూనె పోసి దాంట్లో జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసిన అన్నమాట. తర్వాత కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసిన. అంటే కారం పొడి వేయకుండా చేస్తున్నాను అన్నమాట. పచ్చిమిరపకాయలతోటి పాలకూర, మిల్మేకర్, టమాటా కూర వండుతున్నా. పాలకూర వేసేసిన. మొత్తం దగ్గరికి అయినాక చూడండి మూత పెట్టుకున్నా, మొత్తం దగ్గర పడింది. అంటే పచ్చిమిర్చితోటి కూర వండుతున్నాను అన్నమాట. మిల్ మేకర్లు ఉడకబెట్టుకొని దాంట్లో నుంచి నీళ్ళు వడగట్టుకున్న మిల్ మేకర్లు ఇవి. తర్వాత పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం ఉప్పు పెడితే మిల్ మేకర్లు బాగుంటాయి కదా, అందుకని. తర్వాత ఉన్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసి టమాటా ముక్కలు కూడా వేసేసిన. మొత్తం ఉడుకుతాయి కదా అని ఉప్పు పసుపు వేసేసిన అన్నమాట. మూత పెట్టుకొని తర్వాత చూడండి దగ్గర పడిపోయింది అంతా. కొంచెం సేపు టమాటాలు ఉడికితే అయిపోతుంది. తర్వాత అల్లమును కొంచెం గరం మసాలా ప్యాకెట్ ఉండే ఇంట్లో కొంచెం గరం మసాలా వేసిన, చాలా వేయలేదు, కొంచెం వేసిన. వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పాలకూర కూడా ఎక్కువ వేయలేదు, 2 కట్టలే. అంతే ఫ్రెండ్స్, చూడండి కూర అంతా రెడీ అయిపోయింది. పాలకూర, మిల్మేకర్, టమాటా కూర.